హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో సంక్రాంతి వచ్చేస్తుంది కదండి. సంక్రాంతి అంటే అరిసెలు, అరిసెలు అంటే సంక్రాంతి తప్పకుండా అందరూ చేసుకుంటారు కదా. అలాంటి అరిసెలను కొత్త వాళ్ళు కూడా ఈజీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ క్లియర్గా చూపించాను. కాబట్టి కొత్తగా చేసేవాళ్ళు నా వీడియో కంప్లీట్గా చూసి మీరు ఈ సంక్రాంతికి తప్పకుండా ఇలా అరిసెలు చేసుకోండి. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా వస్తాయి. చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తున్నాను. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ముందుగా అరిసెల కోసం బియ్యం నానబెట్టుకోవాలి. దానికోసం ఒక గిన్నె తీసేసుకొని దాంట్లోకి మీరు ఎంత క్వాంటిటీ చేయాలనుకుంటున్నారో దాన్ని బట్టి గ్లాస్ కానీ కేజీ లెక్క కానీ కరెక్ట్గా మెజర్ చేసుకోండి. నేనైతే ఈ గ్లాస్తో చూపిస్తున్నానండి. ఈ గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను. నేను ఇక్కడ రేషన్ బియ్యం తీసుకున్నాను. దాంతో మనకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు రెగ్యులర్గా తినే రైస్తో తీసుకోవాలనుకుంటే మాత్రం పాత బియ్యం తీసుకోండి, అప్పుడు మనకు పర్ఫెక్ట్గా వస్తాయి. కొత్త బియ్యం తీసుకోవద్దు, అరిసెలు అనేది విరిగిపోతాయి. వీటిని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. రేషన్ బియ్యం కాబట్టి బాగా కడుక్కొని ఇలా నీళ్లు పోసి ఒక 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. అప్పుడే మనకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. నేను రేపు చేద్దాం అనుకుంటే ఈరోజు ఉదయం 10 గంటలకు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ డే 10 గంటలకు చూపిస్తున్నాను చూడండి, బియ్యం బాగా నానిపోతాయి. మీరు నైట్కి ఒకసారి నీళ్లు కూడా మార్చాలండి. అలానే వదిలేయకుండా ఒకసారి నీళ్లు మార్చి ఫ్రెష్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మార్నింగ్ 10 o'clockకి చూపిస్తున్నాను నేను. వీటిని మళ్ళీ ఒక 2 సార్లు బాగా కడిగేసుకొని ఒక స్టెయినర్లోకి వేసేసుకోవాలి రైస్ని. ఇలా వాటర్ అంతా పోయే వరకు ఒక 10 నిమిషాల పాటు ఇలా పెట్టేసుకోవాలి. దాంట్లో ఉన్న ఎక్స్ట్రా వాటర్ అంతా పోతుంది. చూడండి, ఇలా ఎక్స్ట్రా వాటర్ అంతా పోయాక ఇప్పుడు వీటిని ఒక పొడి క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. అలా అని ఫ్యాన్ గాలి కిందనో ఎండనో అవసరం లేదండి. జస్ట్ ఇంట్లో మామూలుగానే ఆరబెట్టేసుకోవాలి. మొత్తం ఆరిపోవద్దనమాట, మనకు బియ్యము తడి తడిగానే ఉండాలి. అందుకని ఇలా ఒక కాటన్ క్లాత్ పైన ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు, ఎక్కువ కూడా అవసరం లేదండి, ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఆరబెట్టుకుంటే సరిపోతుంది. మనకు చేయికి తడి తగలకుండా ఉండాలి. నేను ఇక్కడ ఒక 10 నిమిషాల పాటు ఆరబెట్టుకున్నాను. 15 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, చెయ్యికి ఈ విధంగా చెమ్మ అనేది తగలొద్దు అనమాట. బియ్యం పచ్చిగా ఉండాలి కానీ చెయ్యికి తడి తగలొద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు బియ్యం ఆరిపోయాయి కాబట్టి ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. తీసుకొని నేను ఇంట్లోనే మిక్సీ, కొంచెం క్వాంటిటీ కాబట్టి మిక్సీ వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ క్వాంటిటీ అయితే ఒక డబ్బాలో వేసి మిల్లుకు పట్టించండి, అప్పుడు మీకు అదైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. నేను ఇక్కడ మిక్సీ జార్లోనే పట్టేసుకుంటున్నాను, కొంచెం క్వాంటిటీ కాబట్టి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి, మధ్య మధ్యలో ఆపుకుంటూ తిప్పుకోవాలి. అలానే ఎక్కువ వేయొద్దండి, కొంచెం కొంచెం క్వాంటిటీ వేసుకుంటే మనకు పిండి అనేది చాలా మెత్తగా వస్తుంది. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మీరు మిల్లుకు పట్టించినా సరే మిక్సీకి వేసుకున్నా సరే పిండిని మాత్రం తప్పకుండా జల్లించుకోవాలి. ఒకవేళ మిల్లుకు పట్టించాం కదా అని అలానే తడపకూడదండి, ఖచ్చితంగా జల్లించుకోవాలి. కొంచెం రవ్వనన్నా వస్తుంది. నేను ఇక్కడ మధ్య మధ్యలో పట్టుకుంటూ మొత్తం అంతా పట్టేసుకొని ఇలా ఫస్ట్ ఒకసారి పట్టుకున్నాక పిండిని ఈ విధంగా ఒత్తుకోవాలి. ఎందుకంటే పిండి మనకు తడి ఆరిపోవద్దు అనమాట అరిసెలకు. సో అందుకని ఇలా తడి ఇలా గట్టిగా ఒత్తి పెట్టేసినాం అనుకో తడి ఆరిపోకుండా ఉంటుంది. మిగతా బియ్యం కూడా వేసేసుకొని అంతా జల్లించుకుంటే నాకు ఇక్కడ ఇది రవ్వ రవ్వలాగా ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా మిగిలిందండి, ఎక్కువ మిగలలేదు. కాబట్టి మీరు చేసుకోవాలి 1 కేజీకి కరెక్ట్గా 1 కేజీ బెల్లం వేసుకోవాలనుకుంటే ఒక పావు కేజీ బియ్యం ఎక్కువ వేసుకోండి. నేను ఇక్కడ ఒక గ్లాసు 2 గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదా, ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకుంటాను అనమాట. ఇప్పుడు బియ్యంని పిండిని పక్కన పెట్టేసుకొని నెక్స్ట్ మనం దేంట్లో అయితే పాకం పట్టాలనుకుంటున్నామో అదే గిన్నెని తీసుకొని ఏ గ్లాస్తో బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో ఒక గ్లాస్కి ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకుంటున్నాను. చాలామందికి సరికి సరి వేసుకుంటారు, కానీ నేను ఇక్కడ ఎక్స్ట్రా బియ్యం వేయలేదు కదా, అలా అయితే ఒక హాఫ్ గ్లాస్ బియ్యం ఎక్స్ట్రా వేసుకోవాలి. అప్పుడు మనము ఒకటికి ఒక గ్లాసు బెల్లం వేసుకోవచ్చు. నేను ఇక్కడ సమానంగా వేసుకున్నాను కాబట్టి ముప్పావు గ్లాస్ అనేది సరిపోతుంది. మీరు ఒకవేళ కేజీ రైస్కి అయితే మాత్రం 750 నుంచి 800 గ్రాముల బెల్లం వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఎందుకు వాటర్ ఎక్కువ వేసుకున్నానంటే నేను దీన్ని వడగట్టుకుంటానండి. ఒకవేళ మీ దగ్గర బెల్లం మంచిగా ఉందనుకోండి, వడగట్టే పని లేదనుకోండి, ఎక్కువ వాటర్ వేయకండి, ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసి పాకం పట్టుకోండి. ఇప్పుడు దీన్ని నేను జాలి స్ట్రైనర్తో ఈ విధంగా వడగట్టుకుంటున్నాను. దాంట్లో డస్ట్ ఏమన్నా ఉంటే పోతుంది కాబట్టి ఇలా వడగట్టుకుంటున్నాను. బెల్లం కూడా చాలా మెత్తగా ఉండాలండి, గట్టిగా ఉన్న బెల్లం తీసుకోవద్దు, చాలా మెత్తగా ఉండాలి. మనకు అరిసెల బెల్లం అంటే కూడా ఇస్తారు. దీన్ని ఇప్పుడు వడగట్టుకున్నాక గిన్నెను మళ్ళీ శుభ్రంగా కడిగేసుకొని దాంట్లోకి మళ్ళీ బెల్లం వాటర్ వేసుకొని ఇప్పుడు పాకం పట్టుకోవాలి. ఇలా పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుతూ చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే పాకం మనకు లేత పాకం కాబట్టి ఈజీగానే వస్తుంది. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇలా ఒక గిన్నెలోకి వాటర్ తీసుకొని కొంచెం పాకం వేసుకొని చెక్ చేసుకోవాలి. మనకి ఇంకా పాకం రాలేదండి. ఇలా అనగానే దగ్గరకు వచ్చి మనకు చేతిలో తీసుకుంటే ఎలా చేస్తే అలా అయితే అప్పుడు మనకు అరిసెల పాకం వచ్చినట్టు. రాలేదు, ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకున్నాక మళ్ళీ చెక్ చేసుకుందాం. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. పాకం గట్టిగా అయిందనుకో అరిసెలు గట్టిగా అవుతాయి. లేదు మరీ పాకం రాకుండా వేసామనుకోండి మనం ఆయిల్లో వేయగానే అరిసెలు విరిగిపోతాయి. కాబట్టి పాకం ఒకటి కరెక్ట్గా చూసుకోవాలి. చూడండి, ఇప్పుడు పాకం పర్ఫెక్ట్గా వచ్చింది. మనం అది తీసుకోగానే ఎటు వంచితే అటు వచ్చిందనుకో మనకు పాకం పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు దీంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, ఒక పావు టీ స్పూన్ అంత ఇలాచి పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకుంటున్నాను. మీరు నువ్వులు కావాలంటే ఇందులో వేసుకోవచ్చు, మనం ఒత్తుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. నేనైతే ఇందులోనే వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి ఇద్దరు ఉన్నారనుకోండి, స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీనిపైనే పిండిని కలుపుకోవచ్చు. ఒక్కరమే అనుకోండి, దీన్ని స్టవ్ పై నుంచి దించి కింద పెట్టేసుకొని పిండిని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా నేను చూపించే ప్రాసెస్లో చేస్తే కొంచెం క్వాంటిటీ అయితే ఒక్కరైనా ఈజీగా చేయగలుగుతారండి. అదే క్వాంటిటీ ఎక్కువ చేశారనుకోండి ఖచ్చితంగా ఇద్దరు ఉండాలి అరిసెలు చేయడానికి. ఇలా ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొంచెంగా పిండి వేసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా నీట్గా కలుపుకోవాలి. మెయిన్ ఈ పిండి కలపడంలో పాకం రావడంలో ఉంటుందండి మెయిన్ అనేది మనకు. కాబట్టి ఇవి కొంచెం పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకొని చేసుకోండి.
ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. అలాగే హైప్ కూడా ఇవ్వండి. ఇలానే కొంచెం కొంచెంగా పిండి వేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. నాకు ఇక్కడ పిండి కూడా ఎక్కువ మిగలలేదండి, ఒక టీ గ్లాస్ పిండి మిగిలిందంతే, చిన్న టీ గ్లాస్ పిండి. దీంట్లో ఇంకొక స్పూన్ కూడా నేను వేసుకున్నాను, ఇంత మిగలలేదు, దీంట్లో ఇంకొక స్పూన్ అంతా వేసేసుకున్నాను. మనకు మొత్తం పిండి వేసుకున్నాక కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. కేక్ బ్యాటర్ ఉంటుంది కదా, ఆ విధంగా ఉండాలండి. ఇలా స్పూన్తో అంటే పైనుంచి ఈ విధంగా పడాలన్నమాట. ఇప్పుడు ఇది పర్ఫెక్ట్గా కలుపుకున్నాము. ఇలా కలుపుకున్నాక దీని స్పూన్ నుంచి కూడా మొత్తం అంతా తీసేసుకోవాలి. తీసుకొని మనకి ఇది పైన మొత్తం ఆరిపోకుండా ఉండడం కోసం మళ్ళీ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసి పైన అంతా ఈ విధంగా అప్లై చేయాలి. ఎందుకంటే పిండి ఆరిపోకుండా పైన గట్టి పడకుండా ఉంటుంది. ఇలా వేసుకొని మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు అండి. మూత పెట్టేసి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకుందాం. నేను ఇక్కడ గోరువెచ్చగా అయ్యే వరకు పక్కన పెట్టి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చేయికి వేడి తగిలేంత ఉంటే సరిపోతుంది, మరి మొత్తం చల్లారని అవసరం లేదు. మనం ఏ సైజులో చేయాలనుకుంటున్నామో ఆ సైజులో ఉండని తీసుకోవాలి. తీసుకొని ఇలా ఒత్తేసుకొని మనం ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆయిల్ కవర్ కానీ లేదంటే అరిటాక్ కానీ ఏ దానిపైన వేసుకున్నా మనకు అరిసెలు అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తాయండి. నేనైతే ఇక్కడ ఆయిల్ కవర్ తీసుకున్నాను. డ్రెస్ కవర్లు ఉంటాయి కదా, మనం బొబ్బట్లు కూడా చేస్తాము, ఆ కవర్లో అయినా చేసుకోవచ్చు. వీటిని చేయితో జస్ట్ ఇలా ఒత్తేస్తే సరిపోతుందండి. మరీ సన్నగా చేయొద్దు, అలా అని మరీ లావుగా చేయొద్దు. లావుగా చేస్తే మనకు లోపల పిండిలాగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా చేయండి, అప్పుడు మనకు అరిసెలు పర్ఫెక్ట్గా వస్తాయి. ఇలానే ఒక్కొక్క వాయికి సరిపోను ఒత్తేసుకొని వేసేసుకోవడమే. ఒకేసారి ఒత్తి పెట్టుకోవద్దండి. మనం ఆయిల్లో వేసే ముందు మాత్రమే ఒత్తుకుంటే మనకు అరిసె అనేది జారిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. మనం ఇలా ఒత్తి పెట్టేసుకున్నామంటే దానికి అంటుకుపోతుంది, జారిపోతుంది అనమాట. కాబట్టి ఆయిల్ పెట్టుకున్నాకనే ఒత్తుకొని వేసేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. హీట్ అయ్యాక దాన్ని మనం అరిసె వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ వేడైందో లేదో చూడాలి అంటే ఇలా చిన్న ముద్ద వేసి చూస్తే మనకు అప్పుడే తెలిసిపోతుంది. చూడండి, ఇలా పొంగుతూ వచ్చిందంటే మనం పిండి పర్ఫెక్ట్గా కలుపుకున్నట్టు. అరిసె విరిగిపోయింది అంటే మనకు పాకం కరెక్ట్గా రాలేనట్టు. ఇలా పొంగుతూ ఎలా వచ్చింది చూడండి. కాబట్టి ఆయిల్ అనేది బాగా వేడిలో ఉండాలి. పాకంని కూడా పర్ఫెక్ట్గా గుర్తుపెట్టుకొని చేయండి. ఈ వీడియో చూసి చేశారంటే మాత్రం ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా పర్ఫెక్ట్గా చేయగలుగుతారండి. ఇలా నేను చెప్పినట్టు ఫాలో అయ్యి చేస్తే చూడండి, అరిసె మనకు విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకు పాకం పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. ఇలా పొంగుతూ రావాలంటే ఒక ఫస్ట్ది అలా రాకుండా సెకండ్ టైం నుంచి కూడా పొంగుతూ వస్తాయండి. మరీ లావుగా చేశారనుకోండి పైన అసలు క్రిస్పీగా ఉన్న లోపల పిండి పిండి ఉంటుంది. కాబట్టి మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడం ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఒక జాలిగంటలోకి తీసుకొని ఒత్తుకుంటే ఎక్స్ట్రా ఆయిల్ కూడా పోతుంది. చాలా ఫాస్ట్గానే ఫ్రై అయిపోతాయి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా వచ్చిందో. ఇలా నేనైతే ఒక్కొక్కటిగా వేసుకుంటున్నాను. మీరు కావాలంటే రెండు రెండుగా వేసుకొని కూడా ఫ్రై చేసుకోవచ్చు. అదే చేసేవాళ్ళు ఇంకొకరు ఉన్నారనుకోండి, రెండు రెండు మూడు మూడు వేసుకొని కూడా తీసేస్తూ ఉంటారు. మనం చేయితో ఒత్తుకొని వేసేసుకోవడమే. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా బాగుంటాయి.
ఈ సంక్రాంతికి మాత్రం తప్పకుండా నేను చూపించే ప్రాసెస్లో చేశారంటే ఎవరైనా ఈజీగా చేయగలుగుతారండి. తప్పకుండా ట్రై చేయండి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చాయి. తప్పకుండా నా ప్రాసెస్ ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.